గత నాలుగు రోజుల కిందట ముచ్చుమర్రి గ్రామానికి సంబంధించిన వాసంత్ అనే అమ్మాయి ఐదో తరగతి చదువుతుంది. ఆ పాప వయసు తొమ్మిది సంవత్సరాలు. గత నాలుగు రోజుల కిందట చెడు ప్రభావాలు, చెడు వ్యసనాలకు గురైన అయినటువంటి విద్యార్థులు అమ్మాయిని ఎత్తుకెళ్లి అత్యాచారం చేసి హత్య గావించి ఈ రోజు కూడా ఆ అమ్మాయి యొక్క శవాన్ని కూడా కనపడకుండా ఈరోజు ఈ దుండగులు పాల్పడడం జరిగింది. ఈరోజు ఇంత అన్యాయమైనటువంటి ఘటన నంద్యాల జిల్లా జిల్లాలో జరగడం చాలా అన్యాయము. దీన్ని మేము తీవ్రంగా ప్రజాసంఘాలుగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇన్ని కఠినమైన శిక్షలు ఆడపిల్లల పట్ల ఎన్నో రకాలుగా నిర్బంధాలు, అనేక రకాల అత్యాచారాలు, కిడ్నాపులు, మానభంగాలు ఎన్ని జరుగుతున్నాయి కానీ ఇంతవరకు చట్టాలు తీసుకొచ్చింది గత ప్రభుత్వాలు అనేక రకమైన చట్టాలు తీసుకొచ్చినా కానీ ఇప్పటికీ ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అంటే ఎవరిలో మార్పు రావాలా? ప్రజలలో మార్పు రావాలా? అధికారులలో మార్పు రావాలా? అందరిలో మార్పు వస్తేనే ఇలాంటి గంట ఘటనలు జరగకుండా ఉంటాయని చెప్పి ప్రజా సంఘాలుగా తెలియజేస్తున్నాం.
అయిన వారిని ప్రభుత్వం వెంటనే శిక్షించాలని, ఆ కుటుంబానికి దగ్గర దగ్గరగా ఇరవై లక్షల ఎక్స్రేస్గా కూడా చెల్లించాలని మేము ప్రజా సంఘాల తరఫున కోరుతున్నాము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఆ చర్యలు కూడా రోజులలో నెల లోపల తీసుకుంటే ఇక ఎన్నడుగు ఎప్పుడు కూడా ఒక దుండగుడు అనేవాడు మహిళలపై అత్యాచారాలు చేయడానికి జంకాలని నేను సభ ఇక్కడ కూడిన మన బాలికలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాను.
ముచ్చుమర్రి గ్రామంలో వాసంతిని అన్యాయంగా నిర్దాక్షిణంగా మరి దుర్మార్గులు మట్టి పెట్టారు. మరి వారి కుటుంబానికి ప్రభుత్వము న్యాయం చేయాలి. ఇంతవరకు ఆ అమ్మాయి ఆచూకే మరి తెలపడం లేదు. ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో, మరి పోలీసులు కూడా ఎంత అసమర్థతగా ఉన్నారో మరి ప్రజలందరూ ఈ విషయం మీద గమనిస్తున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి వాసంతి కుటుంబానికి జరిగిన అన్యాయానికి ప్రభుత్వం వెంటనే ఎక్స్గ్రేషియా ఇరవై లక్షల రూపాయలు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. మరి దీనికి కారకులైన దుండగులను ఎన్కౌంటర్ చేయాలి. ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలంటే, మరి బాలికలకు ఆడవారికి రక్షణ కలగాలంటే వెంటనే ప్రభుత్వం స్పందించి వెంటనే దుండగులను పట్టుకొని పట్టుకొని వాళ్ళను ఎన్కౌంటర్ చేయాలని ప్రజా సంఘాల తరఫున మేము తెలియజేస్తున్నాం. నా పేరు వడ్డే సుబ్బరాయుడు, బీసీ సంఘం జిల్లా సెక్రటరీ.
ముచ్చుమర్రి గ్రామంలో ఎనిమిది సంవత్సరాల బాలికను అత్యాచారం చేసి హత్య చేసి ఇంతవరకు డెడ్ బాడీ కూడా కనపరాకుండా చేస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకుల రాజకీయ నాయకుల తొత్తులుగా మారిన పోలీసు వ్యవస్థను సిగ్గుచేటుగా మారుతుంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ మారాల్సింది మనం అంటున్నట్టు ప్రజలు కాదు, వ్యవస్థ మారాలి. వ్యవస్థ మారాలంటే డిపార్ట్మెంట్ మారాలా. డిపార్ట్మెంట్ ఎవరికో దారాదత్తం చేస్తూ ఎవరికో రాజకీయ నాయకులు చెప్పినట్టు పోతే ఇటువంటి పిల్లలు ప్రతి ఒక్కరు రోజుకు గల్లీకొకరు సస్తనే ఉంటారు. ఇక్కడి వాళ్ళను, ఇట్లాంటి దుర్మార్గమైన దుర్మార్గులను ఇల్లు ఇటువంటి పొజిషన్లో ఇక్కడ తీసుకొచ్చి ఊరు కల్లా దండోరేసి ఒక ఐదు మందిని ఆరు మందిని చంపగలిగి ఎన్కౌంటర్ చేసినట్లయితే ఇవి ఎక్కడ కూడా జరగకుండా పునరావృతం కాకుండా చేస్తారని తెలియజేసుకుంటున్నాం. ఇకనైనా పోలీసులు ఇకనైనా మీరు మార్చుకోండి, మీ విధానాలు మార్చుకోండి. మీరు ఎవరికి తొత్తులు కాదు, ఎవరికి బానిసలు కాదు. మీరు రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగబద్ధమైన డిపార్ట్మెంట్లో ఉన్నారు. రాజ్యాంగపరమైన హక్కులు మీకు కొన్ని కల్పించినారు కాబట్టి మీరు అందరు గర్వించదగ్గ అందరు గౌరవపడే స్థానంలో ఉన్నారు కాబట్టి ఆ గౌరవ ఆ గౌరవాన్ని ఒమ్ము చేసుకోకుండా ప్రతి ఒక్కరూ పోలీస్ డిపార్ట్మెంటు నీ కుటుంబంలో జరిగినట్టు ఫీల్ అయిపోయి, నీ బాలిక, నీ కూతురు, నీ మనవరాలకు జరిగినట్టు ఫీల్ అయిపోయి, ఈ ఎందుకంటే మీకు మీకు ఆ అవకాశం ఉంది కాబట్టి పోలీసుగా నీకు
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.